Universe gratitude, gratitude. Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు పర్సనల్ రీడింగ్స్ చెప్తాను, రియూనియన్ రెమెడీస్ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే marriage issues, health issues, gold digging issues ఏవైనా సరే నేను చెప్తానండి. క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ కూడా చేస్తాను. మీరు నా పర్సనల్ రీడింగ్ కాంటాక్ట్ అయితే మీకు ప్రతి ఇష్యూ కూడా చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను చెప్పే రీడింగ్స్లో మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ పైన ఉండే ట్రూ లవ్. కానీ ఫస్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే మీ ఆలోచనలు మీ పర్సన్పై మీ ట్రూ లవ్ ఎలా ఉందో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రూ లవ్ ఎమోషన్స్ వాళ్ళ పర్సన్పై ఎలా ఉన్నాయో ఫస్ట్ చూద్దాం. Universe gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క ట్రూ లవ్ ఎమోషన్స్ వాళ్ళ పర్సన్ పైన. మీరైతే ఫెయిత్గా ఉండాలి అనుకుంటున్నారండి. అన్బ్రేకబుల్, మీ ప్రేమ అనేది అన్కండిషనల్గాను మీ పర్సన్స్ పైన ఉంది. ఫర్గివ్ అండ్ రిలీజ్, వాళ్ళని క్షమించాలి. వాళ్ళు వచ్చినా సరే మీరు క్షమించి వాళ్ళకి ఏంటంటే ప్రేమిస్తారు. మీ ఇద్దరిది ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మలుగా వస్తున్న బంధం. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీరిద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనే మీరు అనుకుంటున్నారు మీ పర్సన్తో. Take your power back. మీ యొక్క పవర్ని అంతటిని కూడా మీరు వెనక్కి తీసుకుంటున్నారు. న్యూ లవ్, మీరు ఎప్పుడైతే వెనక్కి తీసుకుంటారో మీ ప్రేమ మీ దీంట్లో ఏంటంటే మీరు కొంతమంది న్యూ లవ్ కోసం కూడా ఆలోచిస్తున్నారండి. అంటే న్యూ లవ్ అనేది మీ పర్సన్తోనే కొత్త ఐడియాస్తో మొదలు పెట్టాలి అని కూడా ఆలోచిస్తున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీ పర్సన్ పైన అయితే మీ ట్రూ లవ్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ పైన మీరు న్యూ లవ్ అంటే ఎవరైనా కొత్త పర్సన్స్ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చిందేమో అని కూడా మీకు అనిపిస్తుంది. Universe gratitude, gratitude, gratitude. ఇప్పుడు చూసే వ్యూయర్స్ పర్సన్ వాళ్ళ మెసేజెస్, ట్రూ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్.
Unrequited feelings, pay attention to signs, distance, soulmate, stay optimistics, leave your fears behind, dependings, free yourself, magnetic connection, open your eyes. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దీన్ని క్లారిఫికేషన్ చేస్తూ చూద్దాం. అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? వాళ్ళకు కూడా మీ మీద చాలా ప్రేమ ఉందండి, అన్కండిషనల్గా ప్రేమ ఉంది. కానీ సరైన టైం కోసం అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోని లాంగ్ డిస్టెన్స్లో కొంతమంది కూడా ఉన్నారు. సోల్మేట్, మీ ఇద్దరి మధ్యలోని బంధం ఒకరంటే ఒకరికి ప్రాణమైన బంధం. మీ ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. Stay optimistics. Present అయితే లైఫ్లోని కొన్ని ఆప్టిమిస్టిక్స్ వచ్చినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ఆ కష్టాలన్నింటినీ కూడా వెనక్కి పెట్టేసి మీరేంటంటే ముందుకి ఇద్దరు కొనసాగించాలి అనుకుంటున్నారు. డీపెనింగ్ అంటున్నారండి. A relation will finally deepen in the, అంటే మీరు చాలా డీప్గా ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు. కొన్ని నెలల నుంచి అయినా అవ్వచ్చు, మీరు వెయిటింగ్లో కూడా మిమ్మల్ని ఉంచారు వాళ్ళు. ఫ్రీ your self, మీ యొక్క మైండ్ సెట్ని ఫ్రీగా ఉంచాలి అనుకుంటున్నారు. మ్యాగ్నెటిక్ కనెక్షన్, మీ ఇద్దరిది ఏంటంటే రెండు అయస్కాంతాలను దూరం పెడితే దగ్గరికి ఎలా చేరిపోతాయో ఆ విధమైన కనెక్షన్ మీ ఇద్దరిది. Open your eyes. వాళ్ళు మిమ్మల్ని కొంచెం వర్క్లోని కెరియర్ ఫోకస్గా పెట్టమని అయితే యూనివర్స్ యూనివర్స్ కాదు, మీ పర్సన్ యూనివర్స్ ద్వారా చెప్తున్నారు. అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళు పెట్టినప్పటికీ మీ మీద అనేది ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఎమోషనల్గా ఉన్నారు, ప్రాక్టికల్గా మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది. వాళ్ళు కేవలం ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వలన వాళ్ళు మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయ్యారు. ఫ్యామిలీ ఇష్యూస్ అయినా అవ్వచ్చును, కానీ వాళ్ళ ఫీలింగ్స్ని హిడెన్ ఫీలింగ్స్గా ఉంచుకున్నారు. మీ ఇంట్లో మీ ఫ్యామిలీస్లోనైనా మీరు కూడా కొంతమంది ఫ్యామిలీ స్ట్రగుల్స్ పొందుతున్నారు. ఆ ఫ్యామిలీ స్ట్రగుల్స్ అన్నీ వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చును. పే అటెన్షన్ టు సైన్స్ అని ఎందుకు అంటున్నారు?
మీ ఇద్దరైతే ఒకరికొకరు విడిచిపెట్టి ఉండలేరు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ప్రేమ కూడా ఇది మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ కాబట్టి ఏ సిచ్యువేషన్లో కూడా మీ ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. జన్మ జన్మల బంధము, హ్యాపీగా ఉంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఆ సరైన సమయం కోసమే మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారు. డిస్టెన్స్ అని ఎందుకన్నారు? మీ ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ ఉన్నది. లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చును, లేదు అంటే డిఫరెన్సెస్ ఉండొచ్చును. నెక్స్ట్ ఏంటంటే డిస్టెన్స్ అంటే కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీరేంటంటే మీరు బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. సోల్మేట్ అని ఎందుకన్నారు? క్యాస్ట్ డిఫరెన్సెస్ ఉండొచ్చును. సోల్మేట్ మీ గురించి వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారంటే మీరే తన జన్మ జన్మల బంధము, మీరే తన ప్రేమ, మీ కేరింగ్ వాటన్నింటి గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎక్కువగా వాళ్ళ మీద కేరింగ్ తీసుకుంటారు. హెల్త్ ఇష్యూస్ కానీ ఏ ఇష్యూస్ విషయంలోనైనా సరే మీరే చాలా టెన్షన్లో పడుతూ వాళ్ళకి కేరింగ్ చెప్తూ ఉంటారు అని అయితే మీ పర్సన్ అంటున్నారు. స్టే ఆప్టిమిస్టిక్ అని ఎందుకన్నారు? ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా ఎదుర్కొన్న తర్వాత మీ దగ్గరకైతే మీ పర్సన్ ఫాస్ట్ ట్రావెలింగ్ చేస్తూ రావాలి అనుకుంటున్నారు. ఆ కాన్ఫ్లిక్ట్స్ గురించే ఎదురు చూస్తున్నారు. మీకుండే సమస్యలు అవని కొంతమందిలో వ్యూయర్స్కి మీకు ఉన్నాయి సమస్యలు. ఆ కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నాకైనా మీ పర్సన్ వస్తారు. లేదు అంటే వాళ్ళు ఉండే సమస్యల్ని వాళ్ళు ఎదుర్కొన్నాకైనా వాళ్ళు కూడా వస్తారు. లీవ్ your fear behind అని ఎందుకన్నారు? లీవ్ your fears behind అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే మీ భయాల్ని వెనక్కి పెట్టకుండా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు భయం అనేది వెనక్కి పెట్టడానికే ఈ బలం తెచ్చుకోవడానికి. ప్రజెంట్ అయితే వాళ్ళు బలహీనంగా ఉన్నారండి. వాళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అందు గురించి ఆ భయాలన్నింటినీ వెనక్కి పెట్టి మీ దగ్గరికి రావాలి, మీకంటూ ఒక బలాన్ని అందచేయాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు.
అది డీపెనింగ్ అని ఎందుకన్నారు? డీపెనింగ్ అని ఎందుకన్నారు? డీపెనింగ్ అని ఎందుకన్నారు? రిలేషన్షిప్ అనేది చాలా డీప్గా ఉంది. మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో కూడా పెట్టారు. దానికే చూద్దాం ఎందుకు వాళ్ళు అంటే మీరు కొంతమంది కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండడానికి అనుకొని పెట్టారు. మీరు ఎటు వెళ్తారు, నమ్ముతారా నమ్మరా అని మీరు అనుకుని, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీరు ఎటువైపు కన్ఫ్యూజన్లో పెడితే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో పెట్టారండి ఇది. అందుకే ఈ డిస్టెన్స్ అనేది వచ్చింది. మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టి ఎమోషనల్గా అంటే ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెడుతున్నారు. కానీ వాళ్ళకైతే మీరంటే చాలా అంటే చాలా ప్రేమ ఉంది. కానీ వాళ్ళకు తెలుసును మిమ్మల్ని మీరంటే వాళ్ళకి ఇష్టము అన్న మాట, మీకు వాళ్ళన్నా ఇష్టం అన్న మాట కూడా వాళ్ళకి తెలుసును. వాళ్ళకి మీరంటే కూడా ఇష్టము, అది కూడా వాళ్ళకి తెలుసును. ప్రేమ ఉంది, జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టడానికి ఇలా చేశారండి. Free your self. మీరు కొంతమంది మీకు భయం అనేది ఉన్నది. మిమ్మల్ని ఫ్రీగా ఉంచితే మీ సెల్ఫ్లో మీరు కొంచెం స్వేచ్ఛని ఏర్పాటు చేసి కొంచెం ఆలోచనలు అనేవి పెరుగుతాయి అని చెప్పి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళకైతే చాలా జెన్యూన్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరే కావాలి అనుకోని అయితే వాళ్ళకి కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తున్నారు కూడా. మ్యాగ్నెటిక్ కనెక్షన్ అని ఎందుకన్నారు?
జై శ్రీరామ్.
మీ ఇద్దరిది ఎంత అనుకున్నా సరే ఫ్యామిలీలా మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. మిమ్మల్ని ఫ్యూచర్లో కూడా మ్యారీడ్ పీపుల్ చూసినట్లుగా అయితే మ్యారీడ్ అంటే మ్యారీడ్ పీపుల్ అన I mean third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేస్తున్నారు అండి. ఇంకా బయటలా అంటే అదర్ పర్సన్గా ఏమీ ట్రీట్ చేయట్లేదు. వాళ్ళైతే ట్రూగానే లవ్ చేస్తున్నారు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగా. కానీ వాళ్ళు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకంటే వచ్చింది, వర్క్ బర్డెన్లో ఒకటి ఆలోచిస్తున్నారు. రెండోది ఏంటంటే మనీ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. ఓపెన్ your eyes అని ఎందుకన్నారు?
రీగ్రెట్ అవ్వడానికండి. మీ అంటే వాళ్ళు మిమ్మల్ని కళ్ళు తెరిపించేలా చెయ్యాలి అంటే మీరు రీగ్రెట్ అయితేనే దీని నుంచి బయటికి రావాలి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను ఎదుర్కోవాలి అని చెప్పి రీగ్రెట్ను మీకు వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. కానీ మిమ్మల్ని రీగ్రెట్ ఆలోచించే విధంగా వాళ్ళకైతే మీ మీద చాలా హోప్ ఉందండి. మీరు తనతోనే ఉంటారు, మీ ఇద్దరికి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్ పర్సన్స్కి, చూసే వ్యూయర్స్కి, చూసే వ్యూయర్స్ పర్సన్కి, చూసే వ్యూయర్స్కి యూనియన్ ఉందా? ఉందండి. నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. స్టక్డ్ పొజిషన్లో అక్కడ కెరియర్ ఫోకస్గా ఉండిపోయారు, కానీ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారు. ఎప్పుడు తీసుకుంటారు చెప్పండి యూనివర్స్? నెక్స్ట్ యాక్షన్ చూసే వ్యూయర్స్ పర్సన్ ఎప్పుడు తీసుకుంటారు? తీసుకుంటారండి, టైం పడుతుంది. మేబీ ఈ వింటర్ సీజన్లో కొంతమంది తీసుకోవచ్చు, లేదు అంటే ఒక 19 డేస్ are 19 అవర్స్లో తీసుకుంటారు. ఇంకా వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారండి, కెరియర్ ఫోకస్గా కష్టపడుతున్నారు, ఫ్యామిలీ గురించి హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీ రిలేషన్ కూడా నిలబెట్టుకోవాలి అనుకొని హార్డ్ వర్క్ చేస్తున్నారు. అందుకే మూవ్ ఆన్ అయ్యారు. ఫ్యూచర్లో వస్తారా రారా? ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తారండి. హానెస్ట్గా ఉన్నారు మీ పైన. కొంతమందికి ఏంటంటే చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే అందులో ఫ్యామిలీలో కిడ్స్ కూడా కనిపిస్తున్నారండి.